Friends, I'm Ganga Sivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. Friends, ఈరోజు క్లాస్లో అయితే మనం మీకు ఒక పవర్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. అది దేని గురించి అంటే విశ్వధర్మం అంటే ఏంటి తెలుసుకోవాలి. సో విశ్వధర్మం, సో ఇది ఇది మనం ఇది కనుక తెలుసుకున్నట్లయితే మనము అఫర్మేషన్ చేసుకుంటున్నప్పుడు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాము, ఎందుకు నెగిటివ్ జరుగుతుంది అనేది మనకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. సో ఆ విశ్వధర్మం అంటే ఏంటి, దాని గురించి మనము ఈరోజు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అంతకంటే ముందు సో మనకు ఈరోజు సో free classes అంటే మనీకి సంబంధించి ఏదైతే నెగిటివ్ బ్లాకేజెస్ మనకి మన మనీకి మధ్య ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ ఏమైతే ఉన్నాయో వాటిని రిమూవ్ చేసుకోవడానికి ట్వంటీ సెవెంత్ నుంచి అలాగే ఫస్ట్ తారీఖు వరకు, అక్టోబర్ ఫస్ట్ వరకు ఈ ఫైవ్ డేస్ కూడా మనీకి సంబంధించిన నెగిటివ్ బ్లాకేజెస్ రిమూవ్ చేయడానికి సాల్ట్ అండ్ వాటర్ టెక్నిక్ అనేది ఎలా మనం ఫాలో అవ్వాలి అనే దాని గురించి free classes అయితే కండక్ట్ చేస్తున్నాను. ఎవరు కూడా ఈ క్లాసెస్ మిస్ అవ్వకండి. అండ్ న్యూగా మీరు ఈ క్లాసెస్ జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ ఈ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా whatsapp లింక్ ఇస్తాను, ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. నేను సాయంత్రము క్లాస్కి సంబంధించిన లింక్ నేను షేర్ చేస్తాను, మీరు క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. క్లాస్కి వచ్చేటప్పుడు ఒక గాజు bottle, one litre one litre water పట్టే ఒక గాజు గాజు బాటిల్ అనేది తీసుకోండి. అలాగే రాక్ సాల్ట్ అనేది తీసుకోవాలి. అలాగే ఏదో ఒక మనీ నోటు, మీ దగ్గర ఏంజల్ నెంబర్ ఉన్న నోటు ఉంటే కనుక అదైనా తీసుకోండి, ఏదో ఒక మనీ నోట్ అనేది తీసుకోండి. సో మనము క్లాస్లో పూర్తిగా క్లియర్గా తెలుసుకుంటాం అన్నమాట. సాల్ట్ అండ్ వాటర్ టెక్నిక్ మనీకి సంబంధించి నెగిటివ్ బ్లాకేజెస్ రిమూవ్ చేసుకోవడానికి ఎలా ఫాలో అవ్వాలనేది మీకు నేను క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈ క్లాస్కి అటెండ్ అవ్వండి. మీకు మనీకి మధ్య ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ అన్ని రిమూవ్ చేసుకొని మీరు మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి ఈజీగా రావడానికి మీకు సాల్ట్ అండ్ వాటర్ టెక్నిక్ అనేది మీకు హెల్ప్ అవుతుంది. Don't miss these classes. So all my dear lovely souls, welcome to these classes. Okay, classes యొక్క టైమింగ్స్ వచ్చేసి night nine fifteen to ten P M class ఉంటుంది, ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. ఓకే, అండ్ ఇంకొక ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇంకొక free క్లాస్ ఏంటంటే మనకి మూడవ తేదీ నుంచి మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు, అక్టోబర్ థర్డ్ నుంచి ట్వెల్త్ వరకు మనకి బ్రహ్మముహూర్తంలో ఫ్రీ క్లాస్ ఇది కూడా. బ్రహ్మముహూర్తంలో త్రీ ఫార్టీ ఫైవ్ ఏఎంకి ఒక హాఫ్ అన్ అవర్ మనకి ఈ శ్రీం బ్రజీ అనే మంత్రం మనీకి సంబంధించి మనీని అట్రాక్టింగ్ చేయడానికి పవర్ఫుల్ మంత్రం శ్రీం బ్రజీ అనే మంత్రాన్ని మనము ప్రతిరోజు కూడా బ్రహ్మముహూర్తంలో చాంటింగ్ చేస్తామన్నమాట. అది ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి అనేది సో క్లియర్గా మీకు ఆ క్లాస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు థర్డ్ నుంచి ట్వెల్వ్ వరకు ట్వెల్త్ వరకు ఆ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వచ్చు. అవైతే బ్రహ్మముహూర్తంలో త్రీ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ క్లాస్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఆ క్లాసెస్ కూడా మీరు మిస్ అవ్వకుండా అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. ఓకే, ఎస్. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు yes thank you thank you so much all మీరు క్లాస్కి అటెండ్ అయినందుకు. సో ఈరోజు వచ్చేసి మెయిన్గా విశ్వధర్మం గురించి అయితే తెలుసుకుందాము. అంతకంటే ముందు మనకి లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ కూడా ఫస్ట్ నుంచి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు మనకి లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ కూడా ఉన్నాయి. అవి వచ్చేసి పెయిడ్ క్లాసెస్ అన్నమాట. పెయిడ్ క్లాసెస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అటెండ్ అవ్వచ్చు. అవి కూడా night nine fifteen to ten P M class ఉంటుంది. Okay, total one week class ఉంటుంది. Law of attraction law of attraction ద్వారా ఏదైతే హెల్త్, రిలేషన్షిప్, మనీ, కెరీర్కి సంబంధించి ఆల్ సక్సెస్ అవ్వడానికి మనం ఆ లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా ఫాలో అవ్వాలనేది మీకు క్లారిటీగా ఆ క్లాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఈ సెప్టెంబర్ థర్టీ ఎయిత్ లోపు జాయిన్ అవ్వచ్చు. అది ఒకటి పెయిడ్ క్లాస్. ఓకే, సో ఇది క్లాసెస్ గురించి అయితే మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు టాపిక్ వచ్చేసి విశ్వధర్మం. విశ్వధర్మం అంటే ఏంటి? ఇప్పుడు సృష్టి అనేది ఒక సిద్ధాంతం ప్రకారం నడుస్తూ ఉంటుంది. ఓకే, ఒక మనిషి ఒక సిద్ధాంతం ప్రకారం నడుస్తూ ఉంటాడు. అలాగే ఒక ఒక స్టోన్ తీసుకున్నట్లయితే, ఒక ఎగ్జాంపుల్ ఒక స్టోన్ తీసుకున్నట్లయితే అది దాని సిద్ధాంతం ప్రకారం పనిచేస్తూ ఉంటుంది. సో ఇలా సృష్టి సృష్టిలో ఉన్న ప్రధాన అంశాలు అన్నీ కూడా ఒక సిద్ధాంతాన్ని ప్రాతిపదికగా చేసుకొని ప్రవర్తిస్తూ ఉంటాయి. So this is law of universe, అంటే universal law, law of universe or universal law. అయితే ఈ సిద్ధాంతం ఎలా పనిచేస్తుంది అనేది మనం ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది తెలుసుకున్నట్లయితే మనం ఎక్కడ అఫర్మేషన్స్ చేసేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎందుకు నెగిటివ్ జరుగుతుంది సో అనేది మనకు ఒక క్లారిటీ అనేది తెలుస్తుంది, వస్తుంది. ఓకే, సో అసలు విశ్వధర్మం అంటే ఏంటి మీకు సింపుల్గా నేను అర్థమయ్యేటట్లు ఈజీగా వన్ ఎగ్జాంపుల్ చెప్తాను. విశ్వధర్మం అంటే ఏదైతే కదలని వాటిని కదిలించే వాడిని సైతం ప్రేరేపించగలగడమే విశ్వధర్మం. అర్థమైందా?
కదలని వాటిని కదిలించేవాడిని ప్రేరేపించగలగడమే విశ్వధర్మం. ఓకే, సో మీకు ఇంకా ఎగ్జాంపుల్ అర్థం అవ్వాలి అంటే లైక్ ఇప్పుడు ఈ బొమ్మ ఉంది కదా, మనము ఈ బొమ్మ తీసుకున్నట్లయితే సో ఇది ఒక ఇది ఒక టాయ్, ఇది ఒక బొమ్మ. సో ఇది దీని సిద్ధాంతం ఏంటి? కదలకుండా ఉండడం దీని సిద్ధాంతం. నా సిద్ధాంతం ఏంటి? దీని ప్లేస్ మారుస్తూ ఉంటా, దీన్ని కదిలిస్తూ ఉంటా, ఇది నా సిద్ధాంతం. యూనివర్స్ యొక్క సిద్ధాంతం ఏంటి ఇక్కడ? కదలని వాటిని కదిలించే వాడిని ప్రేరేపించగలగడమే యూనివర్స్ యొక్క సిద్ధాంతం, విశ్వధర్మం. సో అర్థమైంది కదా లాజిక్. సో మరి ఇప్పుడు మనం చేస్తున్న అఫర్మేషన్స్, మనం అనుకున్న డిజైర్స్, కోరికలు ఏవైతే ఉన్నాయో అవి మేనిఫెస్టేషన్ మనం చేసుకుంటున్నామో, సో ఎలా చేసుకోవాలనేది మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. సో మరి నెగిటివ్గా మనం చేసుకున్నట్లయితే, నెగిటివ్ సంకల్పం అంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఒక డిజైర్ తీసుకుంటాము, తీసుకున్న తర్వాత అందులో హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కంపల్సరీ పూర్తిగా ఎక్కడ డౌట్ లేకుండా ఒక ఒక దాని గురించి, ఒక కోరిక గురించి మనము మేనిఫెస్టేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇది జరుగుతుందా, ఇది అవుతుందా, అవ్వదా అనే ఒక సందేహం ఉన్నప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అవ్వదు, మేనిఫెస్టేషన్ చేసుకోలేము. సో కాబట్టి మన యూనివర్స్ ఎలా మనకు సహకరిస్తుంది? సో ఏదైతే మనం అనుకుంటున్నామో అది జరిగేలా ప్రేరేపిస్తుంది, అన్ అలా మనకు హెల్ప్ చేస్తుంది అనమాట. కాబట్టి నెగిటివ్ అఫర్మేషన్స్ ఏదైతే నెగిటివ్గా మనం తెలిసి తెలియక మన ఆలోచనలు, ఎమోషన్స్ ఇవన్నీ మనము ఫాలో అవుతూ ఏదైతే నెగిటివ్ ఉందో సో ఆ సిచ్యువేషన్లో మీరు మేనిఫెస్టేషన్ చేసుకోకండి. ఎక్కువ మీరు నెగిటివ్ ఆలోచనలు రిలీజ్ చేస్తున్నా, నెగిటివ్ ఎమోషన్స్తో ఉన్నా, ఎక్కువ ఆ డిప్రెషన్లో ఉన్నప్పుడు మేనిఫెస్టేషన్ చేసుకోవడం అనేది అంత మంచిది కాదు. అండ్ అప్పుడు ఏంటి అంటే అది మనకి సక్సెస్ అవ్వదు. కాబట్టి మీరు ఎంత వీలైతే అంత పాజిటివ్ వైబ్రేషన్లోనే ఉండాలి. సో అలా మీరు పీస్ఫుల్గా ఉన్నప్పుడు మీరు ఏదైతే డిజైర్ అనుకుంటున్నారో దానికి సంబంధించి ఫీల్ ఎమోషన్ అవుతూ అంత డెప్త్గా మీరు విజువలైజేషన్ చేసుకుంటూ దాన్ని మీరు మీ కోరికను ఆ విధంగా మేనిఫెస్టేషన్ చేసుకున్నట్లయితే తొందరగా సక్సెస్ అవుతుంది. సో ఇది మనకి ఈరోజు అయితే టాపిక్లో విశ్వధర్మం అంటే ఏంటి అనేది తెలుసుకున్నాము. దీని ప్రకారంగా మీరు మీ కోరికలు మేనిఫెస్టేషన్ చేసుకోవడంలో సో ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. Thank you, thank you so much all. So interest ఉన్న వాళ్ళు లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్కి మీరు జాయిన్ అవ్వచ్చు. మనకి థర్టీ ఎయిత్ లాస్ట్ డే. సో అలాగే free classes అయితే మీరు కంపల్సరీ అటెండ్ అవ్వండి. ఎందుకంటే మనీకి మనీకి మీకు మధ్య ఏమైనా నెగిటివ్ బ్లాకేజెస్ ఉండొచ్చు, అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండడం వల్ల, సో మనీని ఆకర్షించడానికి ఆకర్షణ శక్తి లేకపోవడం వల్ల, సో ఆ ఫ్రీక్వెన్సీ లో ఫ్రీక్వెన్సీలో మనం ఉన్నప్పుడు మనీని ఆకర్షించడం అనేది అక్కడ నెగిటివ్ ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఈ క్లాసెస్ చాలా హెల్ప్ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ క్లాసెస్ని యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా? Thank you, thank you so much all all my dear lovely souls. I'm sorry, please forgive me. Thank you, I love you. So thank you, thank you so much all. మరి క్లాసెస్కి అటెండ్ అయినందుకు thank you so much to everyone. So ఈరోజు నుంచి మనకి మీరు సాల్ట్ అండ్ వాటర్ టెక్నిక్ క్లాస్కి అయితే అటెండ్ అవ్వండి. ఫైవ్ డేస్ ఉంటుంది. మళ్ళీ థర్డ్ నుంచి ట్వెల్త్ వరకు శ్రీం బ్రజీ మంత్రం కూడా మీరు చాంటింగ్ చేయాలి. బ్రహ్మముహూర్తంలో చేయడం వల్ల మనకు మనీని ఆకర్షించే పవర్ఫుల్ ఎనర్జీని మనము రిసీవ్ చేసుకుంటాము. సో ఈ క్లాసెస్ కూడా మీరు మిస్ అవ్వకండి. Okay, thank you, thank you all, thank you so much. I'm sorry, please forgive me. Thank you, I love you. ఇలాంటి ఎన్నో మోర్ ఇన్ఫర్మేషన్స్ మీకు ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉంటాను. ఓకేనా? Thank you so much. So అందరు కూడా ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచనలు కానీ నెగిటివ్ ఎమోషన్స్ మీరు క్యారీ చేయకండి. సో ఎప్పుడు కూడా మీరు పీస్ఫుల్గా ఉండి మీ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు మేనిఫెస్టేషన్ చేసుకోండి, ఫాస్ట్గా సక్సెస్ అవుతుంది. Okay, thank you, thank you so much. Bye bye, love you all.